వానకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన కమిటీ అధ్యక్షుడిని మాట్లాడేది ఏమనగా, రేపు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాము. కాబట్టి అందరు ప్రజలు వస్తారని మేము ఆశిస్తున్నాము. కాబట్టి మా ఇంటికాంచి తలంబ్రాలు తీసుకుపోయి ఆంజనేయుల గుళ్ళో పెట్టి ఆనించి మా ఎమ్మెల్యే గారు వస్తారు. ఎమ్మెల్యే గారు నేను నెత్తి మీద పెట్టి ఆ నుంచి తీసుకొని పోయి పోత పోత డప్పులు, కోలాటాలు, బ్యాండు అన్ని తీర్లు ఉంటాయి. అన్ని తీర్లతోటి ఘనంగా దేవుని తలంబ్రాలు పట్టుకపోతాము. కాబట్టి అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు సుడిగల కోరయ్య, కమిటీ నెంబర్ను. ఆనకొండ తలంబ్రాలకు వెనుకటి నుంచి ఏం పోయినా ఎడ్ల బండి కట్టుకొని బట్టను వేసుకుంటూ పోయేది, చిరుతలు భజన చేసుకుంటూ పోయేది. మేము ఆ పది పదిహేను సంవత్సరాల నుంచి నడిచింది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు బండ్లు పెట్టిర్రు, ట్రాక్టర్ పెట్టిర్రు, నడుతున్నాయి. అంతకుముందు సాయంత్రం పోయేది, ఇప్పుడు పొద్దున పెట్టించారు. ఎండ వెళ్తుందని ప్రజలు అంతా కలిసి ఏకమై తీసుకుపోయి తలంబ్రాలు చేసారు.
లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కమిటీ మెంబర్గా నా పేరు కాసాయన యాదగిరి. దాదాపు నా చిన్నతనంలో చూసినప్పటి నుంచి లక్ష్మీనరసింహస్వామి వానకొండ జాతర అంటే రెండు డప్పులతోటి ఎడ్ల బండ్లు కట్టి, తలారులు కట్టి, కోలాటం వేసుకుంటూ, కళాకారులు పాటలు పాడుకుంటూ, డాన్సులు చేసుకుంటూ, భజన చేసుకుంటూ, పద్మశాలిలు దేవునికి లక్ష్మీస్వామికి ఎడ్ల బండి మీద మొగ్గం నేసి దానికి కావాల్సిన లక్ష్మీస్వామికి వస్త్రాలు కూడా నేసుకుంటూ ఆ రోజుల్లో వానకొండ జాతర వరకు కూడా ప్రజలందరూ తరలి వెళ్ళి లక్ష్మీ కళ్యాణం చేసేంత వరకు తెల్లంగా తెల్లారు అక్కడ ఉండేది. రోజు రోజుకు తరాలు మారుతున్నాయి కాబట్టి ఈ రోజుల్లో ఎడ్ల బండు పోయి ట్రాక్టర్లకి వెళ్ళి కోలాటలు ఆడుకుంటూ, బోనాలు చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ కళ్యాణ మహోత్సవానికి ప్రజలందరూ విచ్చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వానకొండ జాతరను కడవెండి గ్రామంలో ఘనంగా జరుపుకుంటూ విజయవంతం చేస్తున్నారని ఇంతవరకు మాకు తెలిసింది.
ఎప్పుడైతే ఇదే ఫస్ట్ సారి మేమే వస్తాం. ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు మేము రాబట్టి. ఇది మాది మరిపడిగా, అది రాములు నా పేరు. నుంచి వచ్చిన స్టార్ట్ మన అమ్మ నాన్న తీసుకొచ్చిన కాంచాలి, అప్పటి నుంచి తీసుకొచ్చిన కాంచాలి ఇక్కడికి వచ్చిన ఒక సంవత్సరం తర్వాత నుంచి మ్యారేజ్ అయింది. ఇక అప్పటి నుంచి అమ్మ నాన్న పెట్టిన భక్తితోటి, ఇదే భక్తితోటి కంటిన్యూగా ఇట్నే వస్తున్నాం. దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఇక మ్యారేజ్ అయిన. ఇక ఏదనుకుంటే అది మంచి అనిపిస్తుంది మనకు. ఇక అనిపించిన కాంచాలి ఇక అప్పటి నుంచి వదిలేస్తలేము. ఇక ఏదానికైనా ఇక ఇదే డేట్లో కాబట్టి పంతుల్ని అడిగి ఇదే డేట్లో వచ్చేస్తాం. ఇక వచ్చి మేము దర్శనం చేసుకొని నిమ్మలంగా వెళ్తాం. ఇక.
లక్ష్మీ నరసింహస్వామి.
స్థానం వానకొండ అంటే వర్షగిరి. ఇది మనకు మూడు వందల అరవై ఐదు రోజులు మన గుట్ట మీద ఎప్పుడూ వర్షం పడుతుంది, అందుకే దీన్ని వర్షగిరి అని పేరు వచ్చింది. మరి వానకొండ లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ ఎలా వచ్చిండు, దానికి కావాలంటే పురాతనమైన చరిత్ర ఉంది దీనికి. వెనకటి కాలంలో, పురాతన కాలంలో మాదాపురం గొల్లవాడు ఎప్పుడూ ఆవులు కాచుకుంటూ వచ్చేవాడు ఇక్కడ. ఒక ఆవు ప్రతిరోజు పొద్దున పైకి వెళ్ళి సాయంత్రం దాకా రాకపోతుండేనంట. చాలా రోజులు గమనించిన వాడు అతను. గమనించి ఏంది ఇది ఆవు పొద్దునొచ్చి రాత్రి దాకా రావట్లేదు, అన్ని ఆవులు వస్తుంది రావట్లేదు ఏందని ఆ డౌట్ వచ్చేసి ఆవు వెనకాల వీడెళ్ళిండు. స్వామివారి అప్పుడు స్వామివారు అక్కడికి బయట లేకుండే లోపల ఉన్నాడు. గుహ లోపటి నుంచి ముందు ఆవు వెళ్ళిండు, వెనకాల వీడెళ్ళిండు. పోయిన తర్వాత కొన్ని యోజనాలు అంటే కొన్ని కిలోమీటర్ల లోపలి పోయిండు. ఎన్ని కిలోమీటర్లు పోయిండో అతనికే తెలియదు. పోయిన తర్వాత స్వామివారి దర్శనం అయింది మనకి. ఏ రకంగా బంగారు ఉయ్యాలలో లక్ష్మీ అమ్మవారిని తొడ మీద కూర్చోబెట్టుకొని బంగారు ఉయ్యాలలో ఊగుతున్నాడంట. అలా దర్శనం ఇచ్చాడు అని. ఆ ఆ స్వామి దర్శనంతో మూర్ఛ కింద పడిపోయాడు. ఆ మూర్ఛ నుంచి కోలుకొని లేచే వరకు ఆరు మాసాలు పట్టింది. అంటే ఆరు నెలలు, సిక్స్ మంత్స్ పట్టింది. ఆ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ స్వామివారు లేపి, చూడరా బిడ్డ, నీ పూర్వజన్మ సుకృతం చాలా బాగుంది బిడ్డ, ఈ దర్శన భాగ్యం నీకు కలిగింది. కాకపోతే ఇక్కడ నేను దర్శనమైనట్టు ఇక్కడ ఉన్నట్టు ఎవరికీ కానీ చెప్పామనుకో నీ శిరస్సు ముక్కలు ముక్కలు చనిపోతారని స్వామివారు అభయమిచ్చారు. స్వామివారు అభయమిచ్చిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చాడు. అప్పటికి ఆరు మాసాలు గడిచిపోయింది. ఇంట్లో గుర్తుపట్టలేదు అతను. ఇంటికి అన్నీ పెరిగిపోతాయి, గడ్డాలు మిసాలు వచ్చేస్తాయి కదా. ఇంటికి పోయి చూసి నేను ఇట్లా అంటే, ఆరు నెలలు ఎక్కడికి వెళ్ళావు, డౌట్ వస్తే అడుగుతారు కదా, ఆరు నెలలు ఎక్కడికి వెళ్ళావు అంటే గుట్టలే ఉందని చెప్పాడు. గుట్టల నుండి ఆరు నెలలు ఏం చేశావు చెప్తే చనిపోతారు, చెప్పకపోతే ఇంట్లో పరిశాన్ చేస్తున్నారు. అట్లా సంవత్సరం దాకా మళ్ళీ ఇక చెప్పాడనమాట. ఇట్లా లోపల ఆ వెనకాలని పట్టుకొని ఇట్లా నాకు దర్శనం ఇచ్చి లోపల ప్రసాదం ఇచ్చిందని చనిపోయాడు. ఆ మరుక్షణం ఆగే, అంతకుముందు పైకి ఉంటుండే, ఎత్తు గుండ్లు ఉంటేనే ఓపెన్ ఉంటేనే వెళ్తాయి కదా, ఆ గుండ్లు కిందకు వెనకాల గుండు అడ్డం పడ్డది, లోపలికి ఎవరు పోవద్దని. ఇక్కడ గుండు.